అందరికీ శుభోదయం అండి. ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతుని యొక్క బ్రతుకు ఎలా ఉంటుందంటే విశ్వాసము మూలముగా అతడు బ్రతుకుతాడు. విశ్వాసము ఏ పరిస్థితుల్లో అయినా విశ్వాసమే. ఆ విశ్వాసము ద్వారా అతడు బ్రతకడం నేర్చుకుంటాడు. ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మనము కూడా విశ్వాసమూలముగా బ్రతకడం నేర్చుకోవాలి. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ చాలా తిప్పలు పడుతుంది వైద్యుల చేత. ఆ సందర్భంలో యేసయ్య కోసం విని, నేను వెళ్ళి యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను బాగుపడతానని అనుకుని వెళ్ళి యేసయ్య వస్త్రాన్ని ముట్టుకోగానే ఆయనలో ఉన్నటువంటి శక్తి ఆమె వెంటనే తాకింది. ఎందుకంటే తన సమస్య యేసయ్యతో చెప్పుకోలేదు కనుక వస్త్రాన్ని ముట్టుకోగానే దేవుని శక్తి ఆమెలోనికి ప్రవహించగానే వెంటనే ఆమెకున్న బలహీనత నుండి ఆమె విడుదల పొందింది. అప్పుడు వెంటనే యేసయ్య అంటున్నారు, ఎవరో నన్ను ముట్టుకున్నారు, నాలో నుంచి ప్రభావం వెళ్ళిందన్నప్పుడు వెంటనే ఆమె అంటుంది వణుకుతూ వచ్చి, యేసయ్య, నేనే ఇంతకాలం నుంచి బాధపడుతున్నాను, కానీ మీ వస్త్రాన్ని ముట్టుకోగా నేను స్వస్థత పొందానని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట అన్నారు, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని. నిజమే, రోగమైనా, బాధైనా, శోధనైనా, ఆనందమైన, సంతోషమైన ఏ స్థితిలో అయినా సరే మనం విశ్వాసమూలంగా బ్రతకడం నేర్చుకోవాలి. ఎప్పుడు రోజులు ఒకలాగే ఉండవు కదండి. కొంతమంది వారి పరిస్థితులను బట్టి చాలా దుఃఖిస్తూ ఉంటూ ఉంటారు, చింతపడుతూ ఉంటూ ఉంటారు. విశ్వాసమూలంగా బ్రతకడం నేర్చుకో. దేవుడు నాకు తప్పకుండా మంచి రోజులు ఇస్తారు, నాకున్న ఈ సమస్యలు, నాకున్న ఈ పరిస్థితులు ఉండవు అని విశ్వసించు. నీతిమంతుడు విశ్వాసమూలంగా బ్రతుకుతాడు. కష్టాలను తలుచుకుని బ్రతుకుతారు అందరూ. కష్టాలను నెమరు వేసుకుంటూ, వారికి ఉన్న సమస్యలు నెమరు వేసుకుంటూ జీవిస్తూ ఉంటుంటారు. అలా కాదు, నా ప్రభు ఈ శోధన నుండి, శ్రమల నుంచి నన్ను విడిపిస్తారని విశ్వాసమూలంగా నువ్వు బ్రతుకు. అట్టి విశ్వాసం మనందరి హృదయాలకు కలుగును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మా అందరితో మీరు మాట్లాడారు. విశ్వాసమూలంగా బ్రతికే జీవితాలు మాకు కావాలి ప్రభా. మా చేయి పట్టుకుని మీరు నడిపించండి. ఈరోజు నీ బిడ్డలు వారు పనులు చేస్తూ ఉంటుండగా వారికి మీరు తోడుగా ఉండి వారి అవసరాలన్నీ కూడా తీర్చి ఇంకనూ మీ కృపలో నీ బిడ్డలను వర్ధిల్లింపచేయమని ఈ రోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండులాగున మీ సన్నిధి తోడుని బిడ్డలకి దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.